ఎందుకంటే ఈ రోజు ఒకే విషయం చెప్తున్నా, ఆంధ్రాలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ ఆచరిస్తున్నాం, దేశం అనుసరిస్తుంది అనేటువంటిది వాస్తవం అని చెప్పి చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో అన్ని పొరపాట్లు జరిగాయి, అన్ని విధాలా నష్టపోయాం. ఒక విధంగా చెప్పాలి అంటే నాకు ఇప్పటికీ బాధ వేస్తుంది, కడుపు తరుక్కుపోతుంది. విజయ అంటే ఈరోజు ఒక బ్రాండ్, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అటువంటి కోఆపరేటివ్ వ్యవస్థలో ఉన్నటువంటి ఆ బ్రాండ్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత స్వార్థ ప్రయోజనాల కోసం, తన డైరీ కోసం సర్వనాశనం చేసినటువంటి సందర్భం అయితే, ఈరోజు మరలా వాటికి సంబంధించినటువంటి పునరుజ్జీవనం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో సహకార రంగంలో ఉన్నటువంటి అన్నిటికీ తీసుకొచ్చారు. చిత్తూరు డైరీని ఈ మధ్యన ప్రారంభించారు. ఇప్పటికీ కూడా ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ కొన్ని నష్టాల బాటలో ఉన్నాయి, వాటిని కూడా లాభాల సాటలో పయనించి మరలా చెప్తున్నా, డెబ్బై సంవత్సరాలుగా మనం ప్లాటినం జూబ్లీ చేసుకుంటాం. ఆ రోజు మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. తప్పనిసరిగా ఆ రోజుకి ప్రైమరీ అగ్రికల్చరల్ కోఆపరేటివ్ సొసైటీస్ కూడా లాభాల బాటలోకి తీసుకొచ్చేటువంటి విధంగా చర్యలు తీసుకుందామని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సిబ్బంది, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్లు, అధికారులు అందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.